మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహ బంధమై నడిచితివే నా తోడుగా. మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహ బంధమై నడిచితివే నా తోడుగా. ఇంత
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ అందులో అన్న ఆశ్రమ సొసైటీకి మరి మరి మన మధ్య ఉన్నటువంటి స్నేహ వారి యొక్క బ్రదర్ గారు అయినటువంటి చందు గారు బర్త్డే సందర్భంగా మనకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు గతంలో. మరి వారి కుటుంబ సభ్యులు రత్నం గారు అలాగే మరి చందు గారు కూడా ఈ కుటుంబ మీ యొక్క ఆశ్రమానికి మరి మరొకసారి బర్త్డే బర్త్డే విషెస్ చేసుకోవడానికి మన మధ్య వచ్చారు. అందరూ హ్యాపీ బర్త్డే చెప్తున్నారు చందు గారికి. అలాగే వారి యొక్క తల్లి వారి యొక్క పెద్దమ్మ గారు పెద్దమ్మ గారు కూడా మరి మన మధ్య ఉన్నారు. వారి యేసురత్నం గారు మరి మాతారు కూడా ఉన్నారు. వారు కూడా ధన్యవాదాలు చెప్తామా. మరి బిడ్డకు మరి నూతన దేవుడు అనుగ్రహించాలని, ఇటువంటి సేవకులు అనేకులు చేయడానికి మరి దూర ప్రాంతంలో ఉన్న బిడ్డకు ఆశీర్వాదం కలగాలని వారందరి తరపున మరొకసారి హ్యాపీ బర్త్డే చెప్తామా. మరి సుధాకర్ ప్రార్థన చేస్తారు, అందరూ ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువైనా. యొక్క సాయంత్రం సమయంలో తిరిగిగా కూడి స్తుతించి ఆరాధించే కృపా భాగ్యం నీకు నాకు మాకు ఇచ్చారని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువైనా. ప్రభువైన స్తుతులు, స్తోత్రాలు ప్రభు. రత్నం గారిని, చంటి గారిని ప్రేమించి ప్రభువైనా వారికి ఇచ్చిన కుమారుని బట్టి, చందు గారిని బట్టి ప్రార్థన చేయించున్నాం ప్రభువైనా. గతించిన సంవత్సరం ఎంతో కాచి దాచి కాపాడి వారికి మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మరొక నూతన సంవత్సరంలో అడుగుపెట్టే కృపా భాగ్యం ఆ బిడ్డకి మీరు ఇచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నేను మీరు దీవించండి, ఆశ్రయించండి ప్రభా. ఈ సంవత్సరం అంతా మీ నూతనమైన కృపలో మీ జ్ఞానం ఇచ్చి నడిపించండి, ఆదరించి సహాయం చేయండి ప్రభానైనా. వారి కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రులందరూ దీవించండి ప్రభానైనా. ఈ స్తుతులు స్తోత్రాలు ప్రభునైనా. ఈ కార్యక్రమంలో ఆశీర్వదించినటువంటి మాస్టర్ గారిని ప్రభునైనా, అలాగే రత్నం గారిని మీరు దీవించండి. అంకుల్ గారిని చెల్లి గారిని దీవించండి. వారికి మీరు మంచి ఆరోగ్యం భవిష్యత్తు దయచేయండి ప్రభావ. వారి కుటుంబ సభ్యులందరూ దీవించండి అయినా. వారి దూర ప్రాంతంలో ఉండి ప్రభునైనా పని చేయించండి. వారికి మంచి ఆరోగ్యం భవిష్యత్తు దయచేయండి ప్రభునైనా. ఈ కార్యక్రమం అంతటి ఖర్చు పెట్టారు, వారికి రెట్టింపు దీవెన ఆశీర్వాదాలు దయచేయండి ప్రభునైనా. అలాగే స్నేహ గారిని ప్రభావ, ఇంకెవరైతే ఉన్నారో వారి వారి కుటుంబ సభ్యులందరూ దీవించి వారి స- వారికి ఆయుష్ ఆరోగ్యం భవిష్యత్తు దయచేయండి ప్రభావ. మరొకసారి చందు గారిని దీవించండి. వారికి నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు, నూతనమైన ఆశీర్వాదాలు వారి కుటుంబంలో మీరు జరగడానికి మీరు కృప చూపించి ఆదరిస్తారు నమ్ముచు మా చిన్న ప్రార్థన పాస్టర్ చేర్చుకుని త్వరలో యేసు ప్రభు నామమున అడిగి పెట్టుకున్నాం పరలోకపు తండ్రి.
మరొకసారి వారి కుటుంబానికి ధన్యవాదాలు చెప్తామా? సుంకరపాలెం నుంచి మరి మనకు ప్రేమతో దూరం వచ్చినందుకు మరొకసారి హ్యాపీ బర్త్డే చెప్తాం చందు గారికి.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నా నీకు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని, ఈ పిల్లలకు ఆశీస్సులు, ఆ దేవాది దేవుని యొక్క మహాకృప నీకు తోడై ఉండాలని ఈరోజు నీ పుట్టినరోజు సందర్భంగా పెద్దనాన్న, పెద్దమ్మ, అదేవిధంగా చెల్లి ఇక్కడికి వచ్చి ఇంత గొప్పగా సెలబ్రేషన్ చేస్తున్నారు. ఆ, ఇంకా ఆయుష్ ఆరోగ్యాలతో నింపి దేశ విదేశాల్లో ఇంకా చక్కగా నువ్వు పని చేయాలని, ఇంకా ఇప్పటికే ఈ పిల్లలకి ఎన్నో సేవలు అందిస్తున్నావు నువ్వు, ఇంకను నీవు నీవు చేసే డ్యూటీ ఇంకా వర్ధిల్లాలని, ఇంకా ఉన్నతంగా దేవుడు బ్లెస్ చేయాలని ఆశిస్తూ చందు బాబుకి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? ఈరోజు నీ పుట్టినరోజు సంద- సందర్భంగా అమ్మ ఆ, రత్నం గారు, అదేవిధంగా చెల్లి ఆ, స్నేహ ఇక్కడ ఆ, పిల్లల బెంచ్లో కేక్ కటింగ్, పిల్లలకి గొప్ప అన్నదానం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎంత గొప్ప సేవా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ, రత్నం గారికి, స్నేహ గారికి, అదేవిధంగా వారి పెద్దమ్మ పెద్దనాన్న గారికి కూడా మన ధన్యవాదాలు తెలియచేద్దాం.